క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. మనము ప్రభువు నేర్పిన ప్రార్థన, పరలోక ప్రార్థన 6వ భాగాన్ని ధ్యానించబోతూ ఉన్నాము. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 11వ వచనము. జీవించడానికి కావలసిన ప్రాథమికమైన అవసరాలలో అతి ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది ఆహారము. ప్రభువైన యేసుక్రీస్తు వారు నేర్పించిన ప్రార్థనలో సంపదను గూర్చి కానీ, అనేక దినాలకు సరిపడే ఆహారం గురించి కానీ ప్రార్థించమని చెప్పలేదు. ఏ దినమునకు కావలసిన ఆహారం గురించి ఆ దినమే ప్రార్థించమని చెప్పారు. సర్వ సృష్టికర్తయగు యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు కూడా ఇట్లాంటి ఆజ్ఞనే ఇచ్చాడు. ఏ దినమునకు సరిపడే మన్నాను ఆ దినమే సమకూర్చుకోమని. మోషే దీనిలో ఏమియు ఉదయం వరకు ఎవరునూ మిగుల్చుకొనకూడదని వారితో చెప్పెను. అయితే వారు మోషే మాట వినక కొందరు ఉదయం వరకు దానిలో కొంచెం మిగుల్చుకొనగా అది పురుగు పట్టి కంపు కొట్టెను. నిర్గమకాండము 6వ అధ్యాయము 19, 20 వచనాలు. ఎందుకు అలా జరిగింది? మన అనుదిన జీవితం పూర్తిగా ఆయనపైన ఆధారపడి ఉంది అని గుర్తించి మన అవసరాలను తీర్చేందుకు ఆయనపైనే అనునిత్యము ఆధారపడాలని, అట్లా అని ఏ పని చేయకుండా ఆహారం కోసం ఆయనను ప్రార్థించాలని కాదు. పని చేయాలి, కానీ మనము పని చేయడం వల్లనే మన అవసరతలు తీరుతున్నాయి అని కాకుండా పని చేయడానికి శక్తిని, సామర్థ్యమును ఇచ్చేది ఆయనే కాబట్టి దేవుని కృప వల్లనే మన అవసరాలు తీరుతున్నాయి అని మనము గుర్తించగలగాలి. అదే సమయంలో మన ప్రార్థనలో కేవలము శరీర ఆహారం కోసము మాత్రమే పరిమితము కాకూడదు. ఎందుకంటే మనిషి జీవించాలంటే ఆహారము కావాలి, ఆత్మ జీవించాలంటే జీవ ఆహారము కావాలి. అందుకే ఆహారము కొరకు, జీవాహారం కొరకు ప్రార్థిస్తూ పొందుకుంటూ గమ్యమైన నిత్యరాజ్యం చేరే వరకు జీవనయాత్ర కొనసాగించాలి. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాము. అట్టి కృపా ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.